ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. సూరి నాగమ్మగారి లేఖలు. అన్నా, ఈ మధ్యాహ్నం మూడు గంటల వేళ భగవాన్ సన్నిధిలో అంతా ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ఉండగా కొత్తవారెవరో పళ్ళతో నింపిన పళ్ళెం పట్టుకుని భగవాన్ సన్నిధికి వచ్చారు. ఆ వచ్చే దారిలో వానర వీరుడొకడు అకస్మాత్తుగా అడ్డు తగిలి తన భాగం పళ్ళు ఎగరదన్నుకుని చివరికి చిక్కకుండా పారిపోయాడు. హా హూ అనే అదలింపులే విని ఆ చేష్ట చూసి భగవాన్ నవ్వుతూ, ఇక్కడిదాకా వస్తే తమకు చిక్కనీయరని దారిలోనే తమ భాగం కాజేశారు, ఇప్పుడేం చేస్తారయ్యా అన్నారు చలోక్తిగా. అందరికీ నవ్వు వచ్చింది. ఈ సందడి సర్దుకునే లోపే ఒక ఆడకోతి పొట్ట కరుచుకుని పసిపాపతో సహా పళ్ళబుట్ట వద్దకు వచ్చింది. అక్కడున్నవారు పో పో పొమ్మని తరిమారు. భగవాన్ చూసి, పాపం పిల్లల తల్లయ్యా, ఏమైనా ఇచ్చి పంపరాదు అన్నారు జాలితో. వారికా మాట వినిపించక దాన్ని అదిలిస్తే భయపడి చెట్టెక్కి దాక్కున్నది. భగవాన్ హృదయం కరిగి, ఇదిగో ఇదే మన ధర్మం, సన్యాసులమని పేరు పెట్టుకునేది. నిజమైన సన్యాసి వస్తే ఏమీ ఇవ్వక తరిమేదిను. ఎంత దౌర్జన్యమో చూడండి. ఏళ్ల తరబడి తిని బ్రతకాలని మనం ఉగ్రాణంలో సామాను దాచి తలుపులకి తాళాలు పెట్టి తాళపు చెవులు దగ్గర దా దగ్గరుంచుకున్నాము. దానికేమి ఇల్లా వాకిలా? పోనీ రేపటికైనా ఏమైనా దాచుకుంటుందా? ఏది దొరికితే అది తిని ఏ చెట్టు మీదనో పడుకుంటుంది. బిడ్డలను కడుపుకు కట్టుకుని తిరిగి కాలు రాగానే వదిలివేస్తుంది. నిజమైన సన్యాసి అదా మనమా? అందుకే ఇందాక వారు తోవలోనే కాజేశారు. వారు మగవారు, ఇది ఆడది, పాపం ఏం చేస్తుంది అంటూ దానివైపు చూసి రా అమ్మా రా అని పిలిచారు. ఆ ఆ కోతి వచ్చి ఎంతో చనువుగా భగవాన్ సోఫా పక్కనే నిలిచింది. దానికి కావలసినవన్నీ పండ్లు ఇచ్చి పంపారు భగవాన్. మరికొంతసేపటికి తెల్ల నెమలి వయ్యారంగా నడుచుకుని వచ్చింది. భగవాన్ దానినే ఉద్దేశించి, ఇదిగో వీటికి చెవులు కనబడవు, ఆ స్థానంలో పెద్ద బెజ్జం ఉంటుంది, దానిపైన విసనకర్రవలే ఈకలు కప్పి ఉంటాయి అని సెలవిచ్చారు. అలాగా, చిత్రమే, భగవాన్ ఇప్పుడు సెలవిస్తే తెలిసింది అన్నాను. ఈ విమర్శ కొండ మీద ఉండగానే నేను చూశాను. అప్పుడు మా వద్ద రెండు నెమళ్ళుండేవి. అందులో ఆడనెమలి ఎప్పుడూ నా ఒళ్ళోనే పడుకునేది. ఆ విధంగా పడుకున్నప్పుడు ఇది చూశాను. మగవాడు దగ్గరికి వచ్చేవాడు కాదు.
ఎక్కడికెక్కడికో తిరిగి వచ్చేవాడు. ఆడది మాత్రం నన్నెప్పుడూ వదిలేదే కాదు. పక్కనే కూర్చునేది, ఒళ్ళోనే పడుకునేది. మహా చనువు. మగవాడు తానెక్కడికో పోతూ దీన్ని కూడా రమ్మని పిలిచాడు. చంటి బిడ్డవలే నన్ను విడిచిపోయేది కాదు అంటూ వాత్సల్యపూరితమైనారు భగవాన్. భగవాన్ని వద్ద ఆడపిల్లలకు చనువెక్కువ, భగవానుకు వాత్సల్యము ఎక్కువే అన్నారు. భగవాన్ ఆమోదు చూపుతూ, ఒకనాడు వాడు బలవంతపరిచి దాన్ని ఎక్కడికో లాక్కుని పోయినాడు. తిరిగి రానేలేదు. ఏం చేశాడో అంటూ దగ్దగ్ధమైన కంఠ కంఠులై మగవాడు మాత్రం చిగు చివరకు నా ఒళ్ళో ప్రాణం విడిచాడు. అప్పుడే అక్కడున్న సమాధి కట్టాం అని సెలవిచ్చారు. వారు ఏ పుణ్యాత్ములో అన్నాను. ఊ అని తల ఊపుతూ మౌనం వహించారు భగవాన్. ఆరాహో. ఓం శ్రీ.